కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలోని చత్రపతి శివాజీ ఫౌండేషన్ సభ్యులు 50% రాయితీతో ఈ సంవత్సరం 2 ఫీట్ల నుండి 7 ఫీట్ల వరకు పర్యావరణ పరిరక్షణ నిమిత్తం మట్టి వినాయకులను పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి మంగళవారం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, ప్రముఖులు బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సీనారెడ్డి, సుతార్ రమేష్, గాండ్ల సిద్ధరాములు, తోట రమేష్, పాండు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
చత్రపతి శివాజీ ఫౌండేషన్ వారు ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలను కూడా ప్రతి ఇంటికి అంటే మట్టితో చేసిన విగ్రహాలు సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి దీని ఎందు గురించి అంటే కాలుష్య నివారణ గురించి, మట్టి విగ్రహాలు వేసినట్టయితే కాలుష్యం మంచి వాతావరణం సమకూరుస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ సేవా దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఎన్నో కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరము వినాయక చవితికి ఇస్తూ ఈ సంవత్సరం కొత్తగా ఏంటంటే గ్రామంలో కూడా చాలా విగ్రహాలు అంటే పెట్టి కృత్రిమంగా తయారు చేసిన విగ్రహాలు తీసుకొచ్చి తీసుకుపోయి అక్కడ మా చెరువులో వేస్తే కలుషాలు ఏర్పడి వివిధ రోగాలకు వస్తున్నాయి. కాబట్టి అది నివారించడానికి ఒక మహత్తరమైన కార్యక్రమము చక్రవర్తి శివాజీ ఫౌండేషన్ వారు తీసుకున్నారు. కాబట్టి వారి ఇచ్చి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు వారికి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మట్టి విగ్రహాలు అంటే సైజులు బట్టి 3 ఫీట్లు, 2 ఫీట్లు, 4 ఫీట్లు, 5 ఫీట్లు, 6 ఫీట్లు, 7 ఫీట్లు ఇవన్నీ కూడా ఎత్తు అంటే పెద్ద విగ్రహాలు కూడా వాళ్ళు సప్లై చేయడానికి ముందుకు వచ్చిండ్రు. అందులో సగం 50% అమౌంట్ మనము కట్టినట్టయితే ఇక 50% కూడా ఆ యొక్క సంస్థ భరించి అంటే కల్మిషాన్ని అంటే వాతావరణము అంటే మంచిగా ఉంచాలనే దృక్పథంతో అంటే ఈ యొక్క మండల ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే యొక్క దృక్పథంతో వాళ్ళు ఈ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి ప్రజల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువనే కాబట్టి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అదే మండపాలు పెట్టే వాళ్ళందరికీ కూడా, అంటే 50%, అంటే పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు కాబట్టి ప్రతి విలేజ్లో కూడా వాళ్ళందరికీ కూడా, మండలంలో ఎక్కడైనా సరే వాళ్ళందరికీ కూడా 50% రాయితీతో విగ్రహాలు ఇస్తారు కాబట్టి అందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలి. అందరం కూడా పెట్టేవారందరికీ కూడా మన అందరం కూడా మన బాధ్యతాయుతంగా చెప్పి వాళ్ళు మట్టి విగ్రహాలు పెట్టేటట్టే మనము, అంటే మనం బీబీపేట మండలము ఆదర్శం కావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.